ఎందుకు ఇతర మతాలతో కాదంటే ఇది హేతువు మీద, సత్యము మీద, సైన్స్ మీద, మనోవైజ్ఞానిక దృష్టికోణం మీద ఆధారపడి నిర్మించబడినటువంటి తాత్విక ధర్మం ఇది. కాబట్టి దీని గురించి కూలంకషంగా మనం తెలుసుకోవాలి. ఈ 13 చాప్టర్స్లో ఏముంది? మొదటి చాప్టరు చారిత్రక బుద్ధుడు. అసలు బుద్ధుడు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఆయన తన కుటుంబాన్ని, రాజ్యాన్ని, సకల సౌఖ్యాల్ని వదిలి ఎప్పుడు వెళ్ళిపోయాడు, ఎక్కడ బోధి ఎప్పుడు పొందాడు, తర్వాత ఏ బోధనలు చేశాడు, తన ధర్మాన్ని ఏ విధంగా పరివ్యాప్తం చేశాడు అనేటటువంటిది ఈ చాప్టర్లో చెప్తాడు. ఈ చాప్టర్లో కీలకమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటాయా అంటే, ఇందులో ఆయన చెప్పాడు, తనను అనుసరించిన వారి పాపాలను కడిగేసే రక్షకుడిగా బుద్ధుడు ప్రకటించుకోలేదు అనేది. అంటే మనం P Lakshmi Narsu గారు ఈ పుస్తకాన్ని రాసినప్పుడు ఆయన ఆ మతాన్ని, ఆ ధర్మాన్ని వివరిస్తూ ఆయన చెప్పినటువంటి మాటలు అన్నమాట. సో నేను ఎవరి పాపాలను కడిగేయడానికి రాలేదు అని బుద్ధుడు అన్నాడు. అలాగే మానవాతీతుల శక్తుల సందేశాన్ని ప్రజలకు అందించడానికి వచ్చిన ప్రవక్తనని ఆయన ఏమీ చెప్పుకోలేదు. కేవలం నేను మానవ మాతృణ్ణే, నాకు అతీంద్రియ శక్తులు ఏమీ లేవు అని చెప్పాడు. First point. ఇంకోటి, తథాగతుని కోసం ఒక రూపంలోనో ఒక శబ్దంలోనో ఎవరైతే వెదుకుతారో వారు దారి తప్పి నడుస్తున్నట్టే, వారు ఎన్నటికీ తథాగతుణ్ణి అవగాహన చేసుకోలేరు. అంటే తథాగతుడు బుద్ధుడు, ఆయన్ని ఒక రూపంలో చూద్దామని ఒక బొమ్మ పెట్టుకొని లేదా పటం పెట్టుకొని పూజిస్తే బౌద్ధం అంటే ఏమిటో ముందు ముందు మనం తెలుసుకుంటాం ఇందులోనే అన్నమాట. వ్యక్తిగతమైన పాత పేరుతో నన్ను పిలవద్దు అని అన్నాడండి బుద్ధుడు. ఈ విషయాలన్నీ ఈ మొదటి చాప్టర్లో వస్తాయి.